నమస్తే, KSKTV NEWS కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తి ప్రభుత్వ వైద్యశాలలో స్టాప్ డయేరియా కార్యక్రమం. రిపోర్టర్ కె యస్ కె సునీల్. అనంతపురం జిల్లా గుత్తి ప్రభుత్వ వైద్యశాల యందు సోమవారం ఆసుపత్రి సూపరింటెండెంట్ ఎల్లప్ప, వైద్యులు ఎల్లా రాముడు, దివ్య ఆధ్వర్యంలో స్టాప్ డయేరియా కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గుత్తి మున్సిపల్ కమిషనర్ జి శ్రీనివాసులు హాజరయ్యారు. ముందుగా వైద్య సిబ్బందితో కలిసి స్టాప్ డయేరియా పోస్టర్స్ విడుదల చేశారు. అనంతరం వారు మాట్లాడుతూ రానున్న వర్షాకాలం దృష్ట్యా సీజనల్ వ్యాధులైన డెంగ్యూ, మలేరియా మరియు డయేరియా వంటి వ్యాధులు ప్రబలకుండా జీరో నుండి ఐదు సంవత్సరాల పిల్లల వరకు, గర్భిణీ స్త్రీలు మరియు ప్రతి ఒక్కరూ తీసుకోవాల్సిన జాగ్రత్తలపై మరియు చేయవలసిన పరిశుభ్రత సూచనలు తెలియజేశారు. ముఖ్యంగా సీజనల్ వ్యాధులు అరికట్టుటలో వ్యక్తిగత పరిశుభ్రత, నీరును వేడి చేసి తాగడం వలన కూడా డయేరియాని అరికట్టేలా తెలిపిన సూచనలను తమ ఇంటి పరిసరాల్లో అందరికీ తెలియజేయటకు హెల్త్ సెక్రటరీలు, ఆశా వర్కర్ల ద్వారా అవగాహన కార్యక్రమాలు కూడా చేపడుతున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో హెల్త్ సెక్రటరీలు, ఆశా వర్కర్లు, ప్రజలు పాల్గొన్నారు.
స్టూల్ ఆ స్టూల్ ఇలాంటి కూర్చోండి.
ఏమో నేను ఇప్పుడు చూడలేదు, చూస్తాను మేడం, చూసి చెప్తాను మేడం, ఫోన్ చేస్తాను.
ఇట్లా తిప్పదు. కొద్ది ముందుక ఇట్లా తిప్పదు. కొద్ది ముందుక.
ప్రోగ్రామ్ ఉందో అది రెండు నెలలు మనకు జరుగుతుంది. ఈ ప్రోగ్రాంకి సంబంధించి ముఖ్యంగా ఆల్రెడీ ఇప్పుడు ఏవైతే శుభ్రత అనే విషయంలో మీకు ప్రస్తావించిన ఏ పద్ధతులు ఉన్నాయో, అంటే బాత్రూమ్ తర్వాత తర్వాత వచ్చేసి భోజనం ముందు, భోజనం తర్వాత ఏ విధంగా అనే విషయంలో ఈ వేళ్ళు కానీ శుభ్రంగా అనే విషయంలో మీకు చెప్పడం జరిగింది. దీని తర్వాత రెండవ విషయము, మనకు వచ్చే ఏదైతే నీ వాటర్ ఉంటుందో అది కూడా వడగాడ్చి నీటిని వాడుకోవాలని చెప్పేసి కూడా మేము సూచన మీకు చెప్తున్నాము. ఇవే కాకుండా ముఖ్యంగా మూడవది, మనము టిఫిన్ చేసినప్పుడు కానీ లేకపోతే బయట ఏదైనా భోజనం చేసినప్పుడు కానీ అక్కడ కూడా పరిశుభ్రమైన వాతావరణం లేకుండా ఉంటే కూడా మనకు ఆ వ్యాధులు మనకు వస్తాయి. కాబట్టి మనం ఈ విధమైన ఏవైతే సూచనలు చెప్పినారో అవన్నీ పాటించి మీరు ఆరోగ్యంగా ఉండి, ముఖ్యంగా ఈ జీరో నుంచి ఐదు సంవత్సరాల వరకు ఉన్న పిల్లలకు మనం జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి అందరూ కూడా, అంటే మాకు ఆల్రెడీ మన వైద్య సిబ్బంది ముఖ్యమైన వారు కూడా ఉన్నారు, మరియు ఆశా వర్కర్స్ ఉన్నారు. అందరూ కూడా సహాయ సహకారం అందిస్తూ మీకు ఏ విధమైనటువంటి కూడా ఇబ్బంది పెట్టాలని ఆశిస్తున్నాను. మరియు ఇక్కడ ఉన్న ప్రజలకు కూడా, అంటే మాకున్న మా దగ్గర ఉన్న అంటే మెడికల్ క్యాంప్లో ఆశా వర్కర్లు కూడా, మీరు కూడా అమ్మా అందరూ కూడా మీకు సంబంధించిన సచివాలయ పరిధిలో ఉన్న ఏఎన్ఎంస్ కూడా ఉన్నారు కదా, మనకు ఏఎన్ఎంస్ కూడా ఉన్నారు కాబట్టి ఆ ఏఎన్ఎం ద్వారా మీరు ఆశా వర్కర్ అందరు కలిసి ప్రజల్లో విస్తృతమైన అవగాహన కల్పిస్తూ చేయాలని చెప్పి నేను ఆశిస్తూ, నాకు ఈ సదవకాశం ఇచ్చిన ముఖ్యులు మనకు చాలాసార్లు అడుగుతుంటారు, రండి సార్ రండి సార్ అని అంటే నేను కూడా ఏదో సందర్భాల్లో వెళ్ళి నాది సరే వాళ్ళు చేస్తారు లేదు చూద్దాం సార్ నేను కూడా అనుకోవడం జరుగుతుంది. కాబట్టి నేను కూడా ఈ మధ్యలో రావడము లేదు. బట్ ఈరోజు ఎందుకు వచ్చానంటే ఈ భాగస్వామ్యంలో భాగస్వామ్యంలో అంటే వైద్య సిబ్బంది అని కాకుండా నా భాగస్వామ్యం కూడా ఉందని చెప్పి గుర్తిస్తూ నేను కూడా ప్రజలకు కూడా ఒక సందేశం పంపుతాను, నా తరఫున పంపుతానని చెప్పేసి మీకు విన్నవించుకోవడానికి, మీరు కూడా మీరు ప్రజలు కాబట్టి ప్రజలు కూడా మీరు మీకున్న ఇంటి దగ్గర ఉన్న ఎవరైతే ఉన్నారో మహిళలకు అందరికీ చెప్పాల్సిందని కూడా కోరుతూ ఈ సదావకాశం ఇచ్చిన అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ కె ఎల్లారాముడు. నేను మెడికల్ ఆఫీసర్, పీపీ యూనిట్ గుత్తి సిహెచ్సిలో మెడికల్ ఆఫీసర్ని. ఈరోజు మన కేంద్ర ప్రభుత్వము జీరో టు ఫైవ్ ఇయర్స్ పిల్లల్లో డయేరియా వల్ల మరణాలు సంభవించకూడదని స్టాప్ డయేరియా క్యాంపెయిన్ అనే ప్రోగ్రాము జూలై ఫస్ట్ నుండి ముప్పై ఒకటి ఆగస్టు వరకు ఈ ప్రోగ్రాం ఉంటుంది. ఈ ప్రోగ్రాం యొక్క ముఖ్య ఉద్దేశం ఏ పిల్లవాడు డయేరియా వల్ల చనిపోకూడదు, ఈ ప్రోగ్రాం యొక్క ముఖ్య ఉద్దేశం. సో మనం ఏం చేయాలంటే ఈ పది ఈ ఫస్ట్ ఫస్ట్ జూలై నుండి పదిహేను జూలై వరకు ప్రతి ఆశ మన వాళ్ళకు సంబంధించిన zero to five years beneficiaries ప్రతి ఇంటిని సందర్శించి వారికి ఓఆర్ఎస్, జింక్ ట్యాబ్లెట్లు అందించడం జరుగుతుంది. ఒకవేళ పిల్లవాడికి విరేచనాలు ఉంటే వారికి ఓఆర్ఎస్ ద్రావణము అలాగే జింక్ ట్యాబ్లెట్ పదిహేను రోజులు ఇవ్వబడుతుంది. ఈ tablet zero to six months ఉన్న పిల్లలకి ఎటువంటి ఓఆర్ఎస్ ఏమీ అవసరం లేదు, తల్లిపాలు మాత్రమే ఇవ్వవాలి. ఆరు నెలల నుండి ఐదేళ్లలో పిల్లలకి ఓఆర్ఎస్తో పాటు ఇంటిలో మనకు అవైలబిలిటీ ఉన్నటువంటి కొబ్బరి నీళ్ళు కానీ, మజ్జిగ కానీ, అలాగే గంజి కానీ ఖచ్చితంగా ఇవ్వవలెను. వీరికి ఏవైనా మనకు డయేరియా వల్ల కొంచెం సివియర్ లక్షణాలు కనపడితే వారిని వెంటనే ప్రభుత్వ ఆసుపత్రికి పంపించి వైద్యం అందించే బాధ్యత ఆశా కార్యకర్తకు రెస్పాన్సిబిలిటీ. ఈ సైన్స్ ఏమిటంటే కళ్ళు శ్రంకెన్ అంటే కళ్ళు లోపలికి పీక్కపోవటం, తర్వాత ఎక్కువగా నీరు తాగటం, తర్వాత మనము చర్మం లాగితే ఆ చర్మం అనేది నిదానంగా వెనక్కి వెళ్తుంది. సో నార్మల్గా అయితే వెంటనే వెళ్తుంది. వీరిలో ఏమవుతుందంటే డీహైడ్రేషన్ వల్ల ఈ చర్మం అనేది నిదానంగా వెళ్తుంది. అలాగే పిల్లవాడు అపస్మారకంగా ఉండటం, పాలు తాగకపోవటం ఇలాంటి లక్షణాలు ఉన్నప్పుడు వెంటనే వారు సమీపంలోని వైద్యశాలకు సందర్శించి ట్రీట్మెంట్ తీసుకోవాలి. ఎటువంటి ఈ సైన్స్ లేకపోతే వారి ఇంటి దగ్గరే ఈ ఓఆర్ఎస్ ద్రావణం ఇవ్వటం ద్వారా, జింక్ ట్యాబ్లెట్ ఇవ్వడం ద్వారా, తర్వాత ఇతర మనకు ఇంట్లో అవైలబిలిటీ ఉన్న ఈ మెయిన్ ముఖ్యంగా ప్రతి ఒక్కరూ ఇంటిలో నీరు బాగా కాంచి తర్వాత చల్లారిన తర్వాత తాగాలి. అలాగే మనకు డయేరియాకి రావాల్సి నివారించ ముఖ్యంగా హ్యాండ్ వాష్ అనేది చాలా ఇంపార్టెంట్. ప్రతి ఒక్కరూ ఈ హ్యాండ్ వాష్ అనేది మనకు టాయిలెట్ వెళ్ళినప్పుడు, అలాగే భోజనానికి ముందు, భోజనానికి తర్వాత ఖచ్చితంగా ఈ హ్యాండ్ వాష్ అనేది చాలా ఇంపార్టెంట్. ఈ డయేరియాలో మనకు ముఖ్యమైన రక్షణ ఇది హ్యాండ్ వాష్. అలాగే మన యొక్క ఆహార పదార్థాలు, తాగే నీరు ఖచ్చితంగా కప్పి ఉండాలి. ఈగలు వాలకుండా చూడడం మనకు మెయిన్ ఈ ఈగలు వాలటం ద్వారానే ఎక్కువ వస్తుంది కంటామినేషన్. అంటే మనకు ముఖ్యంగా నీరు, ఆహార పదార్థాలు శుభ్రంగా పెట్టుకోవాలి, వాటిని శుభ్రంగా కప్పి ఉంచాలి. సో ఈ జాగ్రత్తలు ప్రతి ఒక్కరు తీసుకోవాలి. తర్వాత మీరు ఎటువంటి లక్షణాలు డయేరియా ఉన్నా వెంటనే ఆశాను సంప్రదించాలి. తగిన సూచనలు పాటించి ప్రతి ఒక్కరు ప్రతి ఇంట్లో వారి యొక్క పిల్లల్ని అలాగే పెద్దవారు కూడా ఈ ఈ యొక్క పద్ధతులు పాటించి ఈ డయేరియాని మనము కరెక్ట్గా మేనేజ్ చేసుకోవటం వల్ల ఎటువంటి ప్రమాదకరమైన పరిస్థితులు రాకుండా కాపాడుకోవాలని తెలియజేసుకున్నాం. Thank you very much.